ఆంధ్రలో వైసీపీ నుండి టీడీపీలోకి వలసలు పార్వతీపురం నియోజకవర్గం సీతానగర మండలం బొక్కుపేట గ్రామ సర్పంచ్తో పాటు గ్రామంలో ఉన్న రెండు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు పార్వతీపురం పట్టణంలో గల నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో బొక్కుపేట గ్రామం వైసీపీ పార్టీకి చెందిన గొట్టాపు మంగ గ్రామ సర్పంచ్ మరియు ఆమె భర్త గొట్టాపు అప్పారావు మాజీ సర్పంచ్ గ్రామస్తులతో కలిసి టీడీపీలో చేరారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశమే రాష్ట్ర భవిష్యత్తుని మళ్ళీ నిర్ణయించగలుగుతుంది రేపు వాణ భవిష్యత్తు బాగుండాలన్నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా బాబు గారు వాళ్ళే సాధ్యమని అని నమ్మకంతో మళ్ళీ తెలుగుదేశంలో మీరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమ్మకం పార్టీ స్టార్ట్ చేసిన మొదటి నుంచే పార్వతపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి నుంచి చాలామంది వ్యక్తులు సర్పంచ్లు మనకు కాల్ చేయడమే కాకుండా పార్టీలో జాయిన్ అవుతామని పార్టీ సిద్ధాంతాలు అమ్మి ఏవైతే సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనే ప్రోగ్రాం ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళడం ఆ బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ రాష్ట్రానికి కూడా గ్యారెంటీ అని మన భవిష్యత్తు గ్యారెంటీ అని ప్రస్తుతం ఉన్న సర్పంచులు అందరూ కూడా తెలుగుదేశానికి క్యూ కడుతున్నారు అందులో మొట్టమొదటిగా హక్కుపేట నుంచి సర్పంచ్ గారు శ్రీమతి గొట్టాపు మంగమ్మ గారు అండ్ మాజీ సర్పంచు గొట్టాపు అప్పారావు గారు ఈరోజు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఇది మొదటి స్టార్ట్ అయింది నేను ఇంతకు ముందు కూడా జాయిన్ అయ్యి ఉన్నాయి కానీ సర్పంచ్లు ఇంకా వస్తూనే ఉంటారు తెలుగుదేశానికి జనసేనకి రాష్ట్రంలో ఇక తిరగలేదు వైసీపీకి ఇక అంతం అనేది మా అందరికి కూడా అంతంగా తీసుకున్నాం ఆ విషయంలో తెలుగుదేశం జనసేన ఒక చిత్తశుద్ధితో ముందుకు వెళ్తుంది కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసమే కలయిక చేసాం అదే భవిష్యత్తుని మా నినాదాన్ని చూసి స్వచ్ఛందంగా ప్రజానాయకులు అందరూ కూడా పార్టీ చుట్టూ తిరుగుతున్నారు పార్టీ కోసం వస్తున్నారు ఇది మీకు తెలియజేయడం జరుగుతుంది తెలుగుదేశంలో ఈరోజు బక్కుపేట నుంచి సర్పంచ్ గారు మాజీ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు ఈరోజు పార్టీకి వచ్చి జాయిన్ అవ్వడం కూడా జరిగింది ఈ విషయం మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది మరి ఈరోజు సీతానగర మండలం కొబ్బుపేట గ్రామ పంచాయతీ నుంచి గ్రామ సర్పంచ్ బొట్టాపు నాగారు అలాగే నేను బొట్టా బొప్పారావు మరి వైఎస్ఆర్ పార్టీని నుంచి మరి అందరి ఊరుకు మేరకు నా ఇష్టప్రకారం మరి పార్టీ మీద ఉన్న అభిమానంతో మరి గౌరవ ఇన్ఛార్జ్ గారు బోరణి విజయచంద్ర గారు ఆధ్వర్యంలో అలాగే బేబీ నాని గారు ఈరోజు సుమారు నూట యాభై మంది కుటుంబంతో పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది అయితే తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను